Hi friends, good evening. ఇప్పుడైతే ఇక్కడ పాలకొవ్వ అయితే చేస్తున్నాను అన్నమాట నేను. ఓకేనా? ఫస్ట్ టైం చేస్తున్నా, బాగా వచ్చింది, తిన్నాం కూడా ఆల్రెడీ. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఇక్కడ షుగర్ పౌడర్, ఇందులో 2 ఇలాచి అయితే వేసుకొని పట్టేసుకున్నాను అనమాట. ఇక్కడ పాల పౌడరు, మిల్క్, నెయ్యి అన్నమాట. పాలేమో వేడి చేసుకొని చల్లగా చేసుకున్న పాలైతే పక్కనైతే పెట్టేసుకోవాలి. ఓకేనా? ఫస్ట్ కాగబెట్టాలన్నమాట పాలని, తర్వాత చల్లగా చేసుకొని గ్లాస్లో అయితే తీసుకొని పక్కనైతే పెట్టేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు కడాయిలో అయితే ఫస్ట్ నెయ్యి అయితే వేసుకోవాలి. మనకు ఒక హాఫ్ అయితే సరిపోతుంది అనమాట నెయ్యి. ఓకేనా? హాఫ్ కంటే కూడా కొంచెం తక్కువ వేసుకోవచ్చు. ఓకేనా? నేనైతే మీడియంలో అయితే వేసిన అనమాట నెయ్యి. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు నెక్స్ట్ మిల్క్ అయితే వేసుకోవాలి. మిల్క్ అయితే వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? నెక్స్ట్ ఇందులోనే పాల పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ షుగర్ పౌడర్ అనమాట. ఓకేనా? ఈ నాలుగైతే వేసుకొని మంచిగా అయితే కలుపుతూ ఉండాలన్నమాట నిదానంగా. మంచిగా అయితే కలుపుకొని ఉంచుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? మెల్లగా అయితే కలపాలన్నమాట, ఉండలు లేకుండా అయితే మంచిగా కలుపుకొని ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి కోవా అనేది. ఓకేనా ఫ్రెండ్స్? మనకు పాల పౌడర్ అయితే ఏదైనా తీసుకోవచ్చు అనమాట. నేనైతే అమూల్ అయితే తీసుకున్నాను అనమాట. అమూల్ మిల్క్ పౌడర్ అయితే తీసుకున్నా. ఓకేనా ఫ్రెండ్స్? పాల పౌడర్ లాగా అయితే అనిపించలేదు అనమాట, బాగుంది టేస్ట్ కూడా. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఉండలేకుండా కలుపుతూనే ఉండాలన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? మనం ఎంత మంచిగా కలిపితే అంత బాగా రెడీ అయిపోతుంది అనమాట కోవా అనేది. ఓకేనా? మనం డైరెక్ట్ పాలతో కూడా చేసుకోవచ్చు, అది నెక్స్ట్ టైం అయితే చూపిస్తా ఫ్రెండ్స్. ఓకేనా? ఇది ఓన్లీ మిల్క్ పౌడర్తో అయితే చేస్తున్నాను అనమాట. ఓకేనా? డైరెక్ట్ మిల్క్తో కూడా వేయచ్చు అన్నమాట, పౌడర్ లేకుండా. ఇలా అయితే కలపాలి. ఇప్పుడు మనకు ఈ థిక్నెస్ అనేది అయితే కనిపిస్తుంది కదా, ఇలా వస్తూ ఉంటుంది అన్నమాట మనకి. ఓకేనా? మనకి ఈ బైండింగ్ అనేది అంతా మంచిగా బైండింగ్ కావాలన్నమాట, మన పిండిలాగా అయితే కావాలి. ఓకేనా?
చైన్ వస్తుందన్నమాట. ఫాస్ట్గా తిప్పి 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 మళ్ళీ స్లోగా తిప్పుతున్నా నేను. ఓకేనా? కలుపుతూ ఉండాలి. మంట అయితే ఎక్కువ పెట్టుకోవచ్చు, తక్కువ పెట్టుకోవచ్చు. ఎక్కువ తక్కువ పెడుతూ అడ్జస్ట్ చేసుకుంటూ కోవా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే రెడీ అవుతుంది అనమాట. ఫస్ట్ టైం చేస్తున్నా, బాగా వచ్చింది. మేము ఆల్రెడీ తినేసినాము. ఇది 2 డేస్ కంటే ఎక్కువ ఎక్కువ రోజులు అయితే ఉండదు. ఒకవేళ ఉన్నా కూడా టేస్ట్ అనేది అంత కరెక్ట్ అనేది మనకు అనిపించదు అనమాట. వన్ డే చేసిన రోజు బాగుంటుంది, నెక్స్ట్ డే బాగుంటుంది, అంతే. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే థిక్నెస్ అయితే వస్తుంది కదా. ఇలా వస్తున్నప్పుడు ప్యాన్కి డివైడ్ అయిపోవాలన్నమాట. ఓకేనా? అప్పుడు మనకు కోవాకి సంబంధించింది ప్రిపేర్ అయిపోయినట్టు అనమాట. ఓకేనా? కడాయి నుంచి మొత్తం సపరేట్ అయిపోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చేసిన రోజు అయితే బాగుంటుంది టేస్ట్ మాత్రం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా ప్యాన్ నుంచి అయితే సపరేట్ కావాలి మనకి. ఓకేనా? బాగుంది. ఇంట్లో కూడా ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నమాట. చిన్న చిన్న స్వీట్స్ ఒక 20-30 మినిట్స్ అయితే పడుతుంది ఫ్రెండ్స్. ఓకేనా? కొంచెం మనం ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి కొంచెం ఏంటిదంటే చిన్న మంట మీద పెట్టి కూడా టైం ఎక్కువ అవుతుంది కదా, అట్లా అయితే చేసుకోవచ్చు. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా అయితే ఇప్పుడు కడాయి నుంచి అయితే సపరేట్ అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా ఒక 10 మినిట్స్ అయితే ఆగాలన్నమాట. ఓకేనా? కడాయి నుంచి సపరేట్ అయిపోతుంది. ఇది మాత్రం చల్లగా అయినాక చేసుకోవాలన్నమాట. లేకపోతే ఇంత వేడి మీద చేయి పెట్టేసినామంటే మన చేతులు వేడికి ఇట్లా పొంగినట్టు అయిపోతాయి అన్నమాట, కాలిపోతాయి చేతులు అనేది. అంత హీట్ మీద అయితే మనం చేయరాదు పాలకోవా అనేది. కొంచెం నార్మల్ వచ్చినాక అయితే చేసుకోవాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు ఆల్మోస్ట్ దగ్గర అయిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడైతే ఇంట్లోనే ప్రిపేర్ చేసుకుని మాత్రం తినొచ్చు అన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్? బాగుంటుంది స్వీట్ అనేది పాలకోవా. సేమ్ మన హోటల్ మన స్వీట్ హౌస్లలో ఎలా చేస్తారో అలానే అనిపించింది అనమాట తింటుంటే మాత్రం. ఓకేనా? అట్లా రాదేమో అనుకున్నా కానీ ఆ టేస్ట్ అయితే అనిపించింది ఫ్రెండ్స్. ఓకేనా?
ఇప్పుడు మొత్తం దగ్గర వచ్చేసింది ఫ్రెండ్స్, ఓకేనా? ఇంకా 2 మినిట్స్ అలా అయితే ఉంచాలన్నమాట, ఓకేనా? కంప్లీట్ ఫ్రెండ్స్, ఓకేనా? ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అయ్యేంత వరకు అయితే వెయిట్ చేయాలి మనం. నేను ఆల్రెడీ వెయిట్ చేయలేదన్నమాట, నాకు చెయ్యి అనేది కాలింది, అందుకోసం అనేసి మీతో అయితే షేర్ చేసుకుంటున్నా, ఓకేనా ఫ్రెండ్స్? ఇలా పెడుతుంటే వేడికి అసలు కాలేదన్నమాట చెయ్యి మీద నాకు, ఓకేనా? ఇలా అయితే కోవలాగా రావాలన్నమాట రౌండ్ షేప్లో, ఓకేనా? మనకు స్టిక్కీగా అయితే ఉండొద్దు, ఓకేనా ఫ్రెండ్స్? మా బిట్టు తింటుండనమాట, ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడైతే చేస్తున్నా. నెయ్యి అయితే ఏం అప్లై చేయలేదు, అందులో వేసిన నెయ్యితోటే అదంతా చేయికంతా నెయ్యి పెట్టినట్టయితే కనిపిస్తుంది అనమాట, ఓకేనా? నెయ్యి అయితే తీసుకున్నాను కానీ అప్లై చేసుకోలేదన్నమాట, ఓకేనా? దాంతో చేస్తుంటేనే నెయ్యి అనేది స్ప్రెడ్ అవుతుంది అనమాట బయటికి, ఓకేనా? ఇలా అయితే పాలకోవా అయితే చేసుకొని మంచిగా అయితే ఎంజాయ్ చేయొచ్చు, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ డే అయితే ఒక 3-4 అయితే తినేసినాం ఫ్రెండ్స్. నెక్స్ట్ డే కంప్లీట్ అయిపోయింది అనమాట, ఓకేనా? మేము ఏ స్వీట్ చేసినా ఎక్కువ రోజులు ఉండదు అనమాట. మాకు చేసిన డే నెక్స్ట్ డే వరకు కంప్లీట్ అయిపోతుంది. ఎందుకంటే స్వీట్ అంటే పిచ్చి అన్నమాట, బాగా స్వీట్స్ అయితే తింటాం మేము, ఓకేనా? అంటే స్వీట్ అంటే ఏదైనా సరే స్వీట్ తినాలి అనిపిస్తుంది అనమాట, ఓకేనా? ఇలా అయితే ప్రిపేర్ చేస్తున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ప్లీజ్ మీకు పాలకోవా నచ్చినట్టయితే please do like, share and subscribe friends, ఓకేనా? ఇప్పుడైతే ఇలా అయితే కంప్లీట్ అయితే చేసేసుకున్నా, ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ అయితే చేయండి, ఓకేనా? మా బిట్టు తింటుండనమాట, ఓకేనా? కొంచెం వేడి మీద సాఫ్ట్గా మెత్త మెత్తగా ఉందన్నమాట. కొంచెం ఫ్యాన్ గాలికి అయితే ఆరబెట్టాలి, ఓకేనా ఫ్రెండ్స్? తీసుకుంటుండు. ఆల్రెడీ 2 సార్లు తినేసిండు అనమాట, చిన్న చిన్నవి ఇప్పుడు తింటుండు. బాగున్నాయి ఫస్ట్ డే, ఇంకా మెత్తగా ఎంజాయ్ చేస్తుండు అనమాట, తినకుండా యాక్టింగ్ చేస్తుండు మా బిట్టుగాడు. స్వీట్ మా బిట్టు కూడా ఎక్కువనే తింటాడు, సేమ్ నా అలాగనే. బాగుంది ఫ్రెండ్స్, నేను కూడా ఆల్రెడీ తినేసిన, ఓకేనా? కానీ 3 డేస్ అయితే ఉంచొద్దు అన్నమాట, 2 డేస్ వరకు కంప్లీట్ చేసేసేయాలి, ఓకేనా friends? Thanks for watching, bye bye.